బాహుబలి, త్రిబుల్ ఆర్ లాంటి మూవీలు తీసిన రాజమౌళి డైరెక్షన్లో సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా అంటే అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి. కానీ ఈసారి అంచనాలు అమెరికాను అంటుకుంటున్నాయి. నిజమే, హాలీవుడ్ సంస్థ పుణ్యమని ఈ మూవీ ఏకంగా ఐదు వేల కోట్లను టార్గెట్ చేసింది. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటివరకు రెండు వేల రెండు వందల కోట్లతో బాహుబలి తర్వాత దంగల్ చరిత్ర సృష్టించాయి. అలాంటిది మూడు వేల కోట్లంటేనే అదో రికార్డు. అలాంటిది ఐదు వేల కోట్లు రాబట్టేంత సీన్ మన సినిమాలకుందా? ఆ డౌట్కే రిపేర్లు చేసి హిస్టరీ క్రియేట్ చేయబోతుంది మహేష్ బాబు మూవీ. ఇంకా షూటింగ్ షురు కానీ ఈ సినిమా అలెలా ఐదు వేల కోట్లు రాబడుతుందని చెప్పొచ్చు. అక్కడే రాజమౌళి దర్శక ధీరుడని ఎందుకంటారో అర్థమవుతోంది. అదేంటో చూసేయండి.
ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు, ఇరవై, ముప్పై, నలభై వేల కోట్లు, ఇది హాలీవుడ్ సినిమాల స్టామినా. అందుకే అక్కడ హీరోలకి హీరోయిన్లకి ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు రెమ్యునరేషన్ ఉంటుంది. మరి మన ఇండియన్ సినిమాకి ఆ రేంజ్ రాదా అంటే మరీ పదివేల కోట్ల సీన్ ఇప్పుడే రాకున్నా ఐదు వేల కోట్ల కలెక్షన్స్ రాబట్టే సినిమాల సీన్ ఇప్పుడు వచ్చేలా ఉంది. అది కూడా ఇండియన్ జేమ్స్ క్యామరూన్ రాజమౌళి కొత్త ప్రాజెక్టుకే అది సాధ్యం అయ్యేలా ఉంది. ఈగతో అప్పట్లో నూట యాభై కోట్లు, బాహుబలి వన్తో ఐదు వందల కోట్లు, బాహుబలి టూతో రెండు వేల రెండు వందల కోట్లు రాబట్టాడు రాజమౌళి. ఇక ట్రిబుల్ ఆర్ ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్ల వరకు వచ్చిన గ్లోబల్గా మాత్రం పేరు తెచ్చింది. ఒక ఆస్కార్ కూడా వచ్చింది. ఎంత చేసినా మన స్టామినా రెండు వేల కోట్లే తప్ప మూడు వేల కోట్ల రేంజ్ వస్తే అదో రికార్డ్ అంటారు. కానీ ఈసారి ఐదు వేల కోట్ల ఛాన్స్ ఉంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాకు ఐదు వేల కోట్లు రాబట్టే స్టామినా ఉంది. ఆల్రెడీ హాలీవుడ్ సంస్థలైన డ్రీమ్ వర్క్స్, సోనీ ఈ రెండు రంగంలోకి దిగుతున్నాయి. మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాకు యుఎస్, యూరోప్ డిస్ట్రిబ్యూషన్ ఈ సంస్థలు చూసుకుంటుంటే ఓటీటీ విషయంలో నెట్ఫ్లిక్స్ రంగంలోకి దిగుతోంది. ఆస్కార్ లాబీలో నెట్ఫ్లిక్స్ సంస్థకు మంచి గ్రిప్ ఉంది కనుకే triple R song Oscar achievement విషయంలో రావాల్సినంత పబ్లిసిటీ వచ్చింది. సో ఈ దిగ్గజ కంపెనీలు ఓ మూవీని వరల్డ్ వైడ్గా విడుదల చేస్తే ఆ ప్రమోషన్ లెవెలే వేరు. అలాగే రాజమౌళి కూడా ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ని పదిహేను వందల కోట్ల బడ్జెట్కి మార్చాడని తెలుస్తోంది. అంటే పెట్టుబడి పదిహేను వందల కోట్లకు చేరితే రాబడి డబులైనా మూడు వేల కోట్లు, ఇంకాస్త ఎక్కువ వస్తే ఐదు వేల కోట్లు పెద్ద విషయమేం కాదు. ఆ మైలురాయి కూడా రాజమౌళితో మహేష్ చేసే సినిమానే దాటేలా ఉంది. హాలీవుడ్ సంస్థల పెట్టుబడి వల్ల ఈ మూవీ బడ్జెట్తో పాటు రీచ్ కూడా పెరగబోతోంది. ఇదే జరిగితే ఇక బాలీవుడ్ కేవలం టాలీవుడ్ను చూస్తూ సైలెంట్ అవ్వడం తప్ప మరో ఛాన్స్ లేదు.